హాయ్ అండి, దసరా వచ్చింది కదా, ఇంకా షాపింగ్లు అయితే చాలామంది చేస్తూ ఉంటారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మేము రీసెంట్గా చార్మినార్ దగ్గర ఉన్న మదీనాకి అయితే వెళ్ళామండి. అక్కడ ఫ్యాబ్రిక్ షాప్స్ ఒక ఏరియాలో ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. అందుకని ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని వీడియో అయితే తీశాను. నేను ఇంతకుముందు వెళ్ళా కానీ ఈ ఫ్యాబ్రిక్ షాప్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి. కొంచెం లోపలికి అలా నడుస్తూ ఉంటే ఈ ఫ్యాబ్రిక్ షాప్స్ అనేవి మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఫాబ్రిక్స్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. బయట మనకి 1000 రూపీస్ వచ్చే ఫ్యాబ్రిక్ ఇక్కడ 500కే వస్తుంది. ఈ దసరాకి ఎక్కువ మంది ఫ్యాబ్రిక్స్తో హాఫ్ సారీస్ గట్రా స్టిచ్ చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే మీరు మార్నింగ్ వెళ్ళిపోతే బెటర్ అండి. ఈవినింగ్ అయితే మనం అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు, అంత రష్ ఉంటుంది. దుప్పటాస్ కానీ సారీస్ కానీ లేకుంటే లేస్ కానీ ఏవైనా సరే మనకి ఇక్కడ చాలా రీజనబుల్గా దొరుకుతుంది. ఇక్కడే మనం కలరు, ఫ్యాబ్రిక్ ఏదైనా ఫోటో ఉంటే వాళ్ళకి చూపిస్తే వెంటనే వాళ్ళు మనకి ఆ ఫ్యాబ్రిక్ అనేది చూపిస్తారండి. ఆ ఏరియాలో ఇదైతే ఫ్యాబ్రిక్ షాప్ చాలా పెద్దగా ఉంది. మేము ఇందులో కూడా వెళ్ళామండి. ఇక్కడ మనకి దొరకని ఫ్యాబ్రిక్ అంటూ ఉండదు, అన్ని ఫాబ్రిక్స్ దొరుకుతాయి. మనకి బయట 1000 రూపీస్ అలా మీటర్ ఉంటుంది కదా, ఇక్కడైతే 500కే వచ్చేస్తుందండి. చాలా తక్కువ నుంచే ఫాబ్రిక్స్ అయితే start అవుతాయి. 3 ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. మనకు నచ్చిన ఫ్యాబ్రిక్ మనమే తీసుకోవచ్చు.
గుర్తుపెట్టుకోండి, వీకెండ్లో అయితే అస్సలు వెళ్ళకండి, ఖాళీ ఉండదండి. సాటర్డే కానీ సండే కానీ. అలాగే ఈవినింగ్ కూడా వెళ్ళొద్దు, కావాలంటే మధ్యాహ్నం మార్నింగ్ టైంలో వెళ్తే బాగుంటుంది. 10:30 11కి అయితే షాప్స్ ఓపెన్ చేస్తారు. అలా అని తొందరగా కూడా ఓపెన్ చేయరండి. 10:30 11 అవుద్ది షాప్స్ ఓపెన్ చేసేసరికి. మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే ఫాబ్రిక్స్ తీయాలి అనుకుంటే ఇక్కడికి వెళ్ళండి, చాలా రీజనబుల్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.